Paduta teeyaga చల్లగా.
Abiram ఎంపిక చేసుకున్న పాట Ilayaraja స్వరపరిచారు, veeturi గారు రాశారు. వేటూరి గారు కాదు, veeturi వెంకటేశ్వరరావు, ఆయన కూడా మంచి కవి. vayasu pilichindi సినిమా నుంచి mabbe masakesindile. శుభం, దంచండి.
హే ముత్యమల్లే మెరిసిపోయే మల్లె మొక్క, అరే ముట్టుకుంటే ముడుచుకుంటావ్ ఇంత సిగ్గా. mabbe masakesindile, పొగ మంచే తెరగా నిలిసిందిలే, ఊరు నిదరోయిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే. mabbe masakesindile, పొగ మంచే తెరగా నిలిసిందిలే. కురిసే సన్నని వాన సలిసలిగా ఉన్నదిలోన, కురిసే సన్నని వాన సలిసలిగా ఉన్నదిలోన, గుబులవుతుందే గుండెల్లోన. జరగనా కొంచెం నేనడగనా లంచం, చలికి తలలు వంచం, నీ ఒళ్ళే పూల మంచం, వెచ్చగా ఉందాము మనము. హే బయటలాగా నన్ను నువ్వు కప్పుకోవే, అరగుండలోన గువ్వలాగా ఉండిపోవే. mabbe masakesindile, పొగ మంచే తెరగా నిలిసిందిలే, ఊరు నిదరోయిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే, మంచి సోటే మనకు కుదిరిందిలే.
లాస్ట్ టైం ఆల్సో చెప్పాను కదా, ఫాస్ట్ సంగతులు వస్తున్నప్పుడు కొంచెం ఇంత సిగ్గా అవన్నీ నీట్గా వినపడించాలి. But otherwise it was first class, no second thought about that.
Thank you. మీ పాట చాలా బాగుంది.
Paduta teeyaga చల్లగా.